హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Kiyansh Kitchen. Kiyansh కిచెన్లో ఈరోజైతే నేను కొర్రబియ్యం ఉప్మా చేసి చూపిస్తానండి. ఇవైతే వట్టివండి. నైట్ అయితే నానబెట్టి పెట్టుకోవాలా. మీరు బ్రేక్ఫాస్ట్ మార్నింగ్ చేసుకోవాలంటే నైట్ నానబెట్టుకోవాలా, లేదా ఈవినింగ్ చేసుకోవాలంటే మార్నింగ్ నానబెట్టుకోవాలండి. నేనైతే నైట్ నానబెట్టి పెట్టినాను. కావాల్సిన పదార్థాలు: ఆనియన్స్ 2 చిన్న ముక్కలుగా తరిగి పెట్టుకున్నాను, బీన్స్ సన్నగా తరిగినాను, క్యారెట్ ముక్కలు కొంచెం 2-3 పచ్చిమిర్చి, క్యాప్సికమ్ ముక్కలు, ఎల్లో క్యాప్సికమ్ ముక్కలు అండి ఇవి, కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. ఇప్పుడు తయారీ విధానం అండి కొర్రబియ్యం ఉప్మా. స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టేసుకుందాము. తగినంత ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ అయితే హీట్ అయిందండి. పప్పు దినుసులు వేసుకుందాము. పప్పు దినుసులు అయితే వేగినాయండి. ఇప్పుడు ఆనియన్స్ వేసుకుందాము. ఆనియన్స్, పచ్చిమిర్చి కొంచెం వేగినాక మళ్ళీ వెజిటేబుల్ వేసుకుందాము. కొద్దిగా కరివేపాకు, ఇప్పుడు క్యారెట్ ముక్కలు, బీన్స్ వేసేస్తాము. క్యాప్సికమ్ లాస్ట్లో వేస్తామండి, తొందరగా వేగుతాయి కదా అవి. కొంచెం మూత పెట్టేస్తే త్వరగా మగ్గిపోతాయి. చూస్తామండి మగ్గినాయేమో, ఇంకా కొంచెం మగ్గాల. ఇంకా కొంచెంసేపు మూత పెట్టేద్దాం. అయితే క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసేద్దాము. రుచికి తగినంత సాల్ట్ వేసేద్దామండి. మనకి కూరగాయ ముక్కలన్నీ సాల్ట్ వేసేదానివల్ల త్వరగా మగ్గిపోతాయి.
అప్పుడే టమోటా మర్చిపోయినానండి, ఇప్పుడు వేస్తున్నాను. టమోటా కూడా స్మాల్ సైజ్ వేసుకోండి, చాలా బాగుంటుంది పుల్ల పుల్లగా. నేను ఈ గ్లాస్ తీసుకున్నానండి కొర్రబియ్యము. ఈ గ్లాస్తో 3 గ్లాసులు వాటరు. 3 గ్లాసులు అయితే సరిపోతాయండి మనకు. ఉప్మా కదా, కొంచెం మెత్తగా ఉండాలని. రైస్కి అయితే 2.5 వేస్తే సరిపోతుంది కొర్రబియ్యం రైస్ చేసుకోవాలంటే. కొద్దిగా సన్నగా తరిగి పెట్టింది కొత్తిమీర. ఈ వాటర్ తెల్లాలండి మనకి, అప్పుడు మనము కొర్రబియ్యం వేసుకుందాం. మనకైతే ఎసురు కాగిందండి. ఇప్పుడు వెజిటేబుల్ కూడా బాగా ఉడికిపోయినాయి కదా, ఇప్పుడు మనం కొర్రబియ్యం వేసేసుకుందాము. మనకు నైట్ నానబెట్టుకొని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే చాలా బాగుంటుందండి. కొర్రబియ్యం హెల్దీ కదా. మీరు ఒకవేళ ఈవినింగ్ చేసుకోవాలంటే మార్నింగ్ లేస్తానే నానబెట్టుకోవాలి. ఇవి కొంచెము నానితేనే అండి రైస్ బాగా అయ్యేది. ఇది ఒక 10 నిమిషాలు హైలో పెట్టేసి మళ్ళీ సిమ్లో పెట్టేస్తామండి స్టవ్. చూడండి, ఇంకా కొంతసేపు ఉండాలండి మనకు ఉప్మా అయితే. కొర్రలు కదా ఇవి, టైం పడుతుంది కొంతసేపు ఉడికేకి. కరెక్ట్గా వాటర్ సరిపోతాయి చూడండి మనకి, 1కి 3 వాటరు. విధానము హెల్తీ అయిన బ్రేక్ఫాస్ట్ అండి, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడైతే మనం ప్లేట్లోకి తీసుకుందాము. నేనైతే చట్నీ చేసినానండి ఉప్మాకు, కొర్రబియ్యం ఉప్మాకి పల్లీ చట్నీ. చట్నీ అయితే చూపించలేదండి, కామనే కదా చట్నీ. కొద్దిగా మామిడికాయ పికిల్ అండి ఇది. అంతే అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. మీరు వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. లైక్ చేస్తే 10 మందికి షేర్ అవుతుంది. ఓకే, బాయ్ అండి.